హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome back to our channel Devi Paramesh vlogs. మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది నేను ఈరోజు ఏ వీడియో అయితే చేయబోతున్నానో. కలర్ పేపర్స్తో మనం ఫ్లవర్స్ ఏ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు పిల్లలందరికీ ప్రాజెక్ట్ వర్క్లో ఎక్కువ కలర్స్ కలర్స్ పేపర్స్తో ఇలా చేయమని చెప్తున్నారు కదా. సో పేరెంట్స్ అందరికీ చాలా ఈజీగా అయిపోయే చిట్కాతో నేను మీ ముందుకైతే వచ్చేసాను. చాలా ఈజీగా నేర్చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ముందుగా ఇలా కలర్ పేపర్ని తీసుకొని మనం మెజర్మెంట్స్ అయితే తీసేసుకుందామండి. సిక్స్ బై సిక్స్ అంటే సిక్స్ ఇంటూ సిక్స్ తీసుకోవాలి మనం. ఈ విధంగా మనం మార్జిన్ అయితే చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూసేద్దాం.
ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలండి పేపరు. చూసారా ఏ విధంగా వచ్చిందో? సో ఓకే, నెక్స్ట్ చూసేద్దాం ఎలాగో. సో పేపర్ని ఏ విధంగా మడత పెట్టుకోవాలి ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా పేపరు టూ టైప్స్గా చేసుకోవచ్చు. ఫస్ట్ పేపర్ని ఆ విధంగా పెట్టుకుని మళ్ళీ దాన్ని డబల్ ఫోల్డింగ్ చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఇంకో ఫోల్డింగ్ పెట్టేద్దాం. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దాన్ని కిందకు పెట్టాలి. సో ఇలా పెట్టుకున్న తర్వాత వన్స్ ఇలా నీట్గా మనం రఫ్ చేసుకుందాం పేపర్ అంతానా. ఫస్ట్ ఇలా మనకి ఒక పెన్సిల్ కానీ పెన్ కానీ తీసుకొని మనం ఇలా ఈ విధంగా మార్జిన్ అయితే చేసుకోవాలండి. సర్కిల్ చాలా నీట్గా రావాలి. సర్కిల్ ఎంత నీట్గా వస్తే మనం కటింగ్ చేసినప్పుడు ఫ్లవరు అంత నీట్గా వస్తుంది. చూసారా, ఇక ఈ విధంగా సర్కిల్ అయితే రావాలి. సో చూసేద్దాం ఇప్పుడు దీన్ని అదే విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలండి. సో చూసారా, రౌండ్ సర్కిల్ చాలా రౌండ్ షేప్ చాలా నీట్గా వస్తుంది. కొంచెం టైం పట్టినా మనం కొంచెం పెద్ద సిజర్ తీసుకుంటే సరిపోతుందండి. నా దగ్గర అయితే చిన్న సిజరే ఉంది. సో ఈ విధంగా సో మనం రౌండ్ సర్కిల్ కట్ చేసుకున్నాం కదండి. కట్ చేసుకున్న తర్వాత పువ్వు చూసారు ఎలా వచ్చిందో ఫ్లవరు. ఇదిగోండి, ఈ విధంగా వచ్చింది ఫ్లవరు. ఇప్పుడు మనం యాక్చువల్గా ఫ్లవర్ అనగానే ఫైవే రావాలి, యాక్చువల్గా సిక్స్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం చిన్నది ముక్క కట్ చేసుకొని దీన్ని ఫెవిక్విక్కి అంటించేసుకుంటే, సో ఈ విధంగా ఫెవిక్విక్ని అయితే మనం అప్లై చేసేసుకుందాం. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇలా అంటే చేసుకుంటే సరిపోయేది. చూసారా ఫ్రెండ్స్ ఏ విధంగా వచ్చిందో ఫ్లవరు. సో మరిన్ని కలర్స్ అయితే మీకు చూపించేస్తాను నేను, ఓకేనా. ఇప్పుడు మనం ఎల్లో కలర్ ఫ్లవర్ అయితే చేసేసుకుందాం. చూసేద్దామండి ఎలా చేసుకోవాలో. చూసారు కదా, లాస్ట్ టైం ఎలాగో బ్లూ కలర్ ఫ్లవర్ చేసాం కదా, సో అదే విధంగా ఇది కూడా. సో ఇది కూడా ఇప్పుడు ఇది సెకండ్ మెథడ్ అండి. ఫస్ట్ మెథడ్ చూసారు కదా, అది వేరే ఇది వేరే. చూసేద్దాం. ఇలా చూసారా ఫ్లవరు మనం సిక్స్ బై సిక్స్ అనుకున్నాం కదా, సిక్స్ ఇంటూ సిక్స్ ఇలా చేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. ఫస్ట్ బ్లూ కలర్ ఫ్లవర్కి దీనికి ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా ఇంకొక మడత అయితే పెట్టేసుకుందాం మళ్ళీ.
ఇప్పుడు మళ్ళీ మనం ఇందాక చెప్పాను కదా, పెన్సిల్ సహాయంతో ఇలా సర్కిల్ అయితే వేసేసుకుందాం. చిన్న డాట్స్ అయినా పర్వాలేదు, సర్కిల్ ఈజీగా వచ్చేసి మాకు అనుకున్న వాళ్ళు వన్స్ ఒకేసారి పెట్టేసుకోండి. లేదు కష్టంగా ఉంది అనుకునే వాళ్ళు చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా సర్కిల్ ఏ విధంగా వచ్చిందో. ఇలా డాట్స్ పెట్టేసుకొని ఇలా సిజర్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకుంటే మనకు ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. అది చూసేద్దాం ఏ విధంగా కట్ చేసుకున్న తర్వాత. మీరు ఏ విధంగా చేసుకుంటున్నారో ఇదే విధంగా చేసుకున్నట్లయితే నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. మేమైతే ఇదే విధంగా చేసుకుంటాము. పిల్లలకైతే ప్రాజెక్ట్ వర్క్ చాలా ఈజీగా ఉపయోగపడతాయండి. ఇదిగో చూసారా ఏ విధంగా వచ్చిందో ఫ్లవర్ అయితే చాలా నీట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. బ్లూ కలర్ కన్నా ఎల్లో కలర్ ఫ్లవర్ చాలా బాగా వచ్చింది కదండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. ఇది కూడా సేమ్ కదా, సిక్స్ వచ్చేసాయి. సో వన్ కట్ చేసేసుకొని ఫెవిక్విక్ అయితే అంటించేసుకుందాం. ఇదిగో ఇలా ఫెవిక్విక్ అయితే అంటించేసుకుందాం. ఇలా అంటించుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఓకే చూసారండి ఎలా వచ్చిందో. ఇలా డాట్స్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా మధ్యలో కలర్ బాల్స్ ఉంటాయి కదండి మనకి, ఇలా కలర్ బాల్స్ అయినా పర్వాలేదు. నేనైతే స్టిక్కర్ని అప్లై చేశాను. చూసారా టూ కలర్స్తో ఎలా వచ్చాయో. ఇంకో కలర్తో చేసేద్దాం. ఇప్పుడు డార్క్ ఎల్లోతో చూసేద్దామండి ఫ్లవర్ ఏ విధంగా చేసుకోవాలో. ఈ విధంగా ఫోల్డింగ్ అయితే అంత యాజ్ యూజువల్ అనుకుంటున్నాను. వేరే టైప్ ఏమైనా చేసుకుందామంటే ట్రై చేయండి మీరు. నేనైతే యాజ్ యూజువల్గా చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఈజీగా అయిపోతుంది కదా. సో పిల్లలకైతే ప్రాజెక్ట్ వర్క్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి అన్ని మోడల్స్ అయితే చేయలేము. ఇప్పటికీ టూ టైప్స్ అయితే ట్రై చేసాం కదా. సో ఏ విధంగా అయితే చూసేద్దాము. ఈ ఫ్లవర్ని ఈ విధంగా మడత పెట్టుకోవాలి. చూసారా చాలా సింపుల్గా అయితే అయిపోతుంది కదండి. సో ఈ విధంగా ఇందాక దానిలాగే సర్కిల్ గీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవడం. మనం పేపర్ మడత పెట్టుకోవడమే కొంచెం టఫ్ అండి, అది కూడా వచ్చేసిన వాళ్ళకి అలవాటు ఉన్న వాళ్ళకైతే ఈజీనే. ఇదిగో ఈ విధంగా కట్ చేసుకుంటే రెడీ అయిపోయింది. టూ మినిట్స్లో అయితే మనం ఫ్లవర్ అయితే రెడీ చేసేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా అయిపోతుంది కదా. సో ఈ విధంగా ఇదిగో మళ్ళీ ఇంకొకటి అయితే కట్ చేసేసుకొని దాన్ని కూడా ఫెవిక్విక్ అంటించేసుకుందాం మనం. ఇదిగోండి ఈ విధంగా ఫెవిక్విక్ అంటించేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇందాక కొంచెం లైట్ ఎల్లో కలర్ వచ్చింది చూసారా. సో త్రీ కలర్స్తో ఫ్లవర్స్ అయితే సో త్రీ కలర్స్తో ఫ్లవర్స్ అయితే ఈ విధంగా చేసేసుకున్నాను నేను. మీరు కూడా వన్స్ ట్రై చేయండి. ఏ విధంగా ఉందో నా కమెంట్ సెక్షన్లో తెలియజేసింది. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Please support.